హాయ్ అండి, welcome to Giri Telangana Academy. కాకతీయులు ప్రారంభంలో జైన మతాన్ని అవలంబించినప్పటికీ తదుపరి అంటే స్వతంత్ర కాకతీయుల నుంచి శైవ మతాన్ని అవలంబించారు. అందులో వీరశైవ మతం. ఈ వీరశైవ మతాన్ని స్థాపించినటువంటి వ్యక్తి బసవ. ఈ వీరశైవ మతం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే, వీరు శివుడే పరమ దైవంగా భావిస్తారు. శివపార్వతులనే తల్లిదండ్రులుగా భావించడం అనేది జరుగుతుంది. వీరిలో యజ్ఞయాగాలు, కర్మకాండల్ని వీరు పూర్తిగా నిర్వహించరాదని ఖండించారు. అలాగే బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని కూడా వీరు ఖండించడం అనేది జరిగింది. స్త్రీ పురుషులకి సమాన హక్కులను కల్పించడం అనేది జరిగింది. ఇవి ముఖ్యంగా వీరశైవంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన లక్షణాలు. ఒకటి, శివుడే పర్వదైవం, శివపార్వతుల్ని తల్లిదండ్రులుగా భావిస్తారు. రెండవది, వీరు బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని పూర్తిగా ఖండించారు. మూడవది, యజ్ఞయాగాలు కానీ కర్మకాండలు కానీ నిర్వహించరు. దాంతోపాటు స్త్రీ పురుషులకి సమాన హక్కులని కల్పిస్తారు. అంటే స్త్రీ అని పురుష అని భేదాభిప్రాయాలు వీరి మధ్యలో ఉండవు. ఈ వీరశైవం యొక్క ఆచార్యుల సంఖ్య 12. ఇది మనకు ప్రీవియస్ క్వశ్చన్. వీరశైవంలో ఈ ఆచార్యుల సంఖ్య ఎంత అంటే 12, 12. వీటిని మనము 4 భాగాలుగా, ఈ ఆచార్యుల సంఖ్యని 4 గ్రూపులుగా విభజించవచ్చు. ఒకటి ఆరాధ్య త్రయం, పండితాత్రయం, సిద్ధత్రయం, ఆచార్యత్రయం. ఏంటిదండి? ఆరాధ్యత్రయం, పండితాత్రయం, సిద్ధత్రయం, ఆచార్యత్రయం. ఇలా ఈ 12 మంది ఆచార్యులని 4 గ్రూపులుగా విభజించడం అనేది జరుగుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.